Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే దొండకాయ పచ్చడి అనమాట. సో ఎలా చేస్తాను ఏంటి అనేది ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. అట్లాగే పచ్చడికి కావలసిన పచ్చిమిర్చి అయితే ఒక పది అయితే తీసుకున్నానండి. ఇంకైతే టమాటోలు అయితే ఒక నాలుగు అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక స్పూన్ అయితే ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అట్లాగే ఒక స్పూన్ ఆవాలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా పచ్చడి ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇంకా బండి పెట్టుకొని ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసుకొని ఈ నాలుగు దినుసులు అయితే లైట్గా అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో ఎక్కువ మాడనివ్వకూడదు, ఇంకా మాడితే పచ్చడి అనేది కొద్దిగా మాడిపోయే స్మెల్ వస్తుంది అనమాట. సో వేయించామా లేదన్నట్టు వేయించేసి అయితే తీసేసుకోవాలి. నూనెలో కాకపోయినా మనము నార్మల్గా డ్రైగానే వేయించుకోవచ్చు. ఇంకా ఫైనల్గా వేగిపోయిన తర్వాత అవి అయితే తీసేసిన తర్వాత కొద్దిగా ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి పచ్చిమిర్చి అనేవి, నేనైతే ఒక పది పదిహేను దాకా అయితే తీసుకున్నాను. సో కారం అయితే సరిపోవాలి కదా, సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత అయితే తీసేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే బాండీలో కొద్దిగా అయితే ఆయిల్ అనేది వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి టమాటాలు అనేవి, టమాటాలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో ఇంకా టమాటాలు వేయించుకున్నప్పుడే కొద్దిగా పులుపుగా ఉండాలని చెప్పేసి అయితే కొద్దిగా చింతపండు అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా దాన్ని బాగా కలిపేసి మగ్గబెట్టిన తర్వాత అయితే కొద్దిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే రెండు అయితే బాగా మగ్గిపోయాయి అనమాట. ఇంకా అవి కూడా పక్కకు తీసేసుకొని ఇంకా అదే బాండీలో అయితే కొద్దిగా అయితే నూనె అనేది వేసుకున్నానండి. ఇంకా దొండకాయలకి అనేది నూనె కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇంకా దొండకాయలకైతే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకా అదే బాండీలో అయితే వేసేసుకున్నాను అనమాట. సో నార్మల్గా దొండకాయలు పచ్చడి చేయాలనుకుంటే కొందరైతే దొండకాయలు ముందుగానే ఉడకబెట్టుకుంటారు, ఉడకబెట్టుకొని ఇట్లా వేయించుకుంటారు. అట్లా కాకుండా మనము డైరెక్ట్గానే ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది తినేటప్పుడు ఫ్లేవర్ అనేది. సో అసలు దొండకాయలు కూరలుగా కూరగా చేసుకునేటప్పుడు ఇష్టం లేకపోయినా, లేదంటే పులుసు పెట్టుకునేటప్పుడు వండుకునేటప్పుడు ఇష్టం లేకపోయినా ఇట్లాగ సింపుల్గా పచ్చడి అనేది చేసుకుంటే మనము చాలా ఇష్టంగా అయితే తినొచ్చండి. పిల్లలు కూడా బాగా అలవాటు అవుతారు. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి పొద్దున పూట క్యారేజీలకి అవసరం కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోద్ది అనమాట ఈ రెసిపీ అనేది. ఇంకైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, దొండకాయలు వేగాలని చెప్పేసి అయితే కొద్దిగా అయితే ఉప్పు అనేది వేసుకొని అయితే బాగా వేయించుకొని అయితే మూత పెట్టేశాను. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఇట్లాగైతే నాకు వేగిపోయాయి. ఇంకా వేగిన దాన్ని అయితే మిక్సీ పట్టాలి కాబట్టి వన్ బై వన్ అయితే మిక్సీ అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా మిక్సీ అయిపోయి నాకు ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి, అట్లాగనమాట కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకైతే బయటకు తీసేసుకున్నాను అనమాట. ఇంకా తీసిన దాన్ని అయితే తిరగమూత పెట్టాలి కదండి, అదే తాలింపు. సో తాలింపు వేయాలని చెప్పేసి అయితే ఇంకా బాండిలోని కొద్దిగా ఒక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, అట్లాగే కొద్దిగా ఆవాలు అయితే వేసుకొని దాన్ని అయితే మంచిగా అయితే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. సో దొండకాయ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. పులుసులు కూరల కన్నా ఇట్లాగా పచ్చడి అనేది రెసిపీ చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే నాకైతే ఒక పావు గంటలో అయితే రెసిపీ అనేది చాలా సింపుల్గా అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ పచ్చడితో ఒక్కసారి కానీ ట్రై చేసి మీరు చూసారంటే ఒక్క ముద్ద అన్నం కూడా వదలకుండా అయితే చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. సో ఇట్లాగా అన్నీ సరైన కొలతలతో వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు దొండకాయ కూర ఇష్టం లేదన్న వాళ్ళైతే ఇట్లా చేసుకొని తింటే మీకు చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.